ఏబులో కొన్ని లోపాలు ఉన్నాయి, అవి దేవుడికి తెలుసు, కానీ సైతానికి మాత్రం సంధిలా. అసలు ఏబు లాంటి వాడు లేడు పో అన్నాడు. దేవునికి స్తోత్రం. అప్పగించడండి ఆయన దగ్గరకు వస్తే మనల్ని, అప్పగించడు ఆయన దగ్గరకు వస్తే మనల్ని హత్తుకొని తన రక్తంతో శుద్ధి చేసి శుద్ధి చేసి ఇదిగో అతడు అగ్నిలో నుండి తీసిన కొరివి వలె ఉన్నాడని మాట చెప్పటం కాదు, కాసేపట్లో నిజంగా అలానే చేసి ఆడబెట్టాడు యెహోషువ. అంటే ఏంటో తెలుసా? అతడు దోషి అని నువ్వు చెబితే ఆ దోషాలను నేను పరిహరిస్తా, దానికి ప్రాయశ్చిత్తం చేస్తా, నా బిడ్డని శుద్ధి చేసుకుంటా. నువ్వెవడిరా తరుముకుంటూ వచ్చావు నా బిడ్డని పా అని తన బిడ్డని శుద్ధి అంటే ఇశ్రాయేలు జనాంగమునకు ప్రతినిధిగా యెహోషువ ఉన్నాడు. స్తోత్రం. నా జనుల దోషమును నేను పరిహరించి ఉన్నాను. పడమటికి తూర్పెంత ఎడమో పాపమునకు మనకునంత, పడమటికి తూర్పెంత ఎడమో పాపమునకు మనకునంత ఎడము కలుగా చేసియున్నాడు. మన పాపములను ఎడముగానే చేసియున్నాడు. ఆ కారణము చే దేవ సంస్తుతి చెయ్యవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి
చెయ్యవే మనసా.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. ఓకేనా? ఇప్పుడు చెప్పండి, మొదటి పాఠం ఏంటి? నువ్వు మంచోడివని, చెడ్డోడివని, దిగంబరుడివని, లేదా వస్త్రహీనుడివని ఏదైనా నీకు చెప్పాల్సింది ఎవరు? పెద్దగా చెప్పండి. అంతేగాని నీకు నువ్వు ఆరోపణ చేసుకొని, నీకు నువ్వు శిక్ష ఖరారు చేసుకొని, నీకు నువ్వు తీర్పు తీర్చుకొని, నీకు నువ్వే యోధాలాగా, కరెక్టేనా? మరి ఎందుకండి కొంతమంది, ఎందుకండి ఎవరో ఉన్నారు మొత్తానికి ఆ సరుకు, అందుకే ఈ మాట వచ్చింది. సత్యపోయిద్ది అనేది ప్లాన్లు చేసుకుంటున్న వాళ్ళు ఎవరు ఉన్నారు మరి? పరిశుద్ధాత్మకు తెలుసు వాళ్ళు ఎవరో. జాగ్రత్త, సైతానికి స్థలం ఇవ్వద్దు. ముంచుతాడో, తేలుస్తాడో, ఉంచుతాడో, తీసేస్తాడో, గెలిపిస్తాడో, ఓటమికి అప్పగిస్తాడో, శుద్ధి చేస్తాడో ఆయన తేలుస్తాడు. నీకు నువ్వే అపరాధ భావంలోకి వెళ్ళి, నీకు నువ్వే విమర్శించుకొని, నీకు నువ్వే ద్వేషించుకొని, నీకు నువ్వే తీర్పు తీర్చుకొని, నీకు నువ్వే శిక్ష వేసుకొని చావును ఎందుకు ఎతుకుతున్నావు? చావాలని ఎందుకు ఆలోచిస్తున్నావు?
ఎవరున్నారో ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో జాగ్రత్త. పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణలో ఈ మాట పలుకుతున్నాను నేను. దేవునికి తెలుసు హృదయాలు ఎరిగిన వాడు ఆయన. దయచేసి అలాంటి దురాలోచనలు చేయొద్దు, ఓకేనా? రెండవది అజయ్ చెప్పాడు, దైవజనుడు అజయ్ ద్వారా దేవుడు ఇందాక మాట్లాడాడు. యోవేలు గ్రంథం మూడు పద్నాలుగు చూడేముంది అక్కడ? బలహీనుడను అనుకోవద్దు, బలవంతుడను అనుకోవాలి. ఎందుకు తెలుసా? దోషాలు పరిహరించాడు, శుద్ధీకరించాడు. ఎప్పటికప్పుడు ఇమ్మానుయేలు రక్తము నిన్ను కడిగి శుద్ధీకరిస్తుంది. నిన్ను నిర్దోషిగా తీర్చుచున్నవాడు దేవుడు. నీ పక్షమున తన హస్తము చాపినవాడు, రక్షణార్థమైన బాహువును చాపినవాడు. కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల, కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల, ఎడల జాలి పడును దేవుడు తన భక్తి పరుల, ఎడల జాలి పడును దేవుడు. ఆ కారణము చే దేవ సంస్తుతి చెయ్యవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి.
చెయ్యవే మనసా.
Praise the Lord. ఏం చెప్తున్నా? ఏముంది అక్కడ? వచనం తీస్తారేమో చూస్తున్నా.
యోవేలు గ్రంథం మూడవ అధ్యాయం.
నిన్ను శుద్ధీకరించాడు, తన రక్తము చేత ఎప్పటికప్పుడు నిన్ను కడిగి ప్రక్షాళన చేశాడు. నువ్వు గుర్తు చేసుకున్న పాపాలు నీ లిస్టులో ఉన్నాయి, నీ హృదయంలో ఉన్నాయి, కానీ దేవుడి లిస్టులో అవి ఎప్పుడో కొట్టివేయబడ్డాయి కొట్టివేయబడ్డాయి. అనవసరంగా నీ దరిద్రం, నీ తెలివి తక్కువతనం అన్నమాట. అంత కొట్టేసిన కేసులను దవ్వుకొచ్చుకుంటున్నావు నీ మనసులోకి. అయిపోయింది కేసు కొట్టేసి ఫ్రెష్ ఎప్పటికప్పుడు శుద్ధీకరించి నిర్దోషిగా నిరపరాధిగా నిన్ను నిలబెట్టుకున్నాడు ఆయన. కానీ కదిలితేను ఆ గతంలోకి వెళ్ళి పాత పాపాలు గుర్తు చేసుకొని దేవుడు కొట్టేసిన కేసులు తిరగదవ్వుకొని వచ్చి దేవునికి దూరం అయిపోతున్నావు. కొట్టేసిన కేసులు ఎత్తొద్దు మళ్ళీ నన్ను. తన వీపు వెనక తీసుకెళ్ళి పడేశాడు మన పాపాలని, మరి ఎన్నడూ గుర్తు చేసుకోనని మాట్లాడాడు. కాబట్టి దోషారోపణ చేసేటువంటి మనస్సు మంచిదే, కానీ అది దేవుని పాదాల దగ్గరికి నడిపిస్తే మంచి హృదయం, అది దేవునికి దూరం చేస్తే చెడిన హృదయం, చెడిన హృదయం. అర్థమైందా? దోషారోపణ చేసే హృదయం మంచిదే, దేవుని పాదాల దగ్గరకు తీసుకెళ్ళాలి, దేవునికి దూరం చేయకూడదు. ఓకే, క్లారిటీ ఉందా ఎంతమందికి? రైట్. రెండవది ఏంటి? దోషాలను నివృత్తి చేసి పాపములను పరిహరించి నిన్ను శుద్ధీకరించి ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? పరిశుద్ధుడు, పరిశుద్ధురాలు అంటున్నాడు అంటున్నాడు.
ఇంకేమంటున్నాడు తెలుసా? నేను బలవంతుడను గనుక మీరు కూడా బలవంతులు అన్నాడు. బలవంతులు అన్నాడు. చదువు యోవేలు గ్రంథం, ఇందాక అజయ్ చూపించిన వచనం చదువు.
మూడవ అధ్యాయం పదో వచనం.
పది.
మీ కర్రలు చెడగొట్టి ఖడ్గములు చేయుడి, మీ పోటకత్తులు చెడగొట్టి ఈటెలు చేయుడి. బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకొనవలెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారా, బలహీనుడు ఏమనుకోవాలి? బా ఏం మాట అండి అది. రెండవ విషయం, ఇదిగో ఇక నుంచి నీవు బలవంతుడు అని దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. గోధుమ గింజల్ని గానుగు చాటున దాక్కుని దుళ్ళగొడుతున్నటువంటి వాణ్ణి పిలిచి పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అన్నాడు. పరాక్రమం గల బలాఢ్యుడైతే గానుగు చాటును ఎందుకు దాక్కున్నాడు? చూడు ఏమని పిలుస్తున్నాడు. భయపడి దాగుకున్న వాణ్ణి, పిరికి స్థానాన్ని వ్యక్తం చేస్తున్న వాణ్ణి దా పరాక్రమం గల బలాఢ్యుడురా అన్నాడు. నేను కానీ అక్కడ దేవుని పక్కన ఉంటే ఎవరయ్యా అతనా, మీరు గిద్యోనా? పరాక్రమం అండ్ బలాఢ్యుడు <laughs> బాగానే కనపడుతుంది పరాక్రమం, గానుగు చాటును దాక్కొని అనేవాణ్ణి. తొందర ఎక్కువ కదా, అంతే అంటాం మనం. కానీ అన్నంత మా ఆ మాట అన్నంత పని చేశాడు చూడు దేవుడు. ఆ గానుగు చాటున దాక్కున్నోడిని ఆ పిలుపు పిలిచి అక్షరాలా దాన్ని జరిగించి చూపించాడు చూపించాడు. కత్తులు ఈటెలు కూడా వాడకుండా కాగడాలు వెలిగించి కుండలు పగలగొట్టి విజయం తీసుకొచ్చాడు అతని చేత, గిద్యోను చేత. ఇంటికి పోయి చదవండి గిద్యోను స్టోరీ. దేవునికి స్తోత్రం. నీవు బలవంతురాలివి, నీవు బలవంతుడవి, నేనే సెలవిచ్చా, నువ్వు గెలుస్తావంతే అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు గెలుస్తావు. దోషము పరిహరించిన వాణ్ణి నేను, బలమిచ్చిన వాణ్ణి నేను. నీకేమిచ్చానో నాకు తెలియదా? నీ దగ్గర సామర్థ్యం ఉందో లేదో నాకు తెలియదా? ఇచ్చిన వాణ్ణి నేను. ప్రభా నువ్వు పంపదలిచిన వాడినే పంపున ఆయన, నాకు అంతా అయిపోయింది, సరుకు అంతా అయిపోయింది. ఆహా పామ్మప్ప చూశారు కనుప, ఎవరాయన? మోషే.